నార్సిసిస్ట్ భార్య ప్రవర్తన, భర్త మౌనంగా భరించాల్సి వస్తున్న బాధలు. పెళ్ళైన తర్వాత జీవితంలో పసివాడిలా అయ్యాను. ఏ మాట అన్నా తప్పే, ఏ పని చేసినా సరిపోదు, నేను కూడా మనిషినే, కానీ నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు. ఈ వీడియో నార్సిసిస్ట్ భార్య ప్రవర్తన వల్ల భర్తలు పడే మానసిక బాధ గురించి. అతనికి కూడా బాధలుంటాయి, అతనికి బాధ్యతలుంటాయి అని నార్సిసిస్ట్ భార్యకి చెప్పుకోలేకపోతున్న భర్త గురించి. నార్సిస్టిక్ భార్యలో కొన్ని లక్షణాలుంటాయి, అవేమిటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, భర్తను ఎప్పుడూ తక్కువ చేసి చూడటం. అంటే తను ఏదైనా ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నప్పుడు, లేక ఇప్పుడు ఇది ఇలా చేద్దాం, ఇప్పుడు ఇది వద్దు అని చెప్తున్నప్పుడు, లేదంటే ఎవరైనా వచ్చి నా సమస్యకు మీ సలహా కోసం మీ దగ్గరకు వచ్చానన్నప్పుడు ఆ నార్సిసిస్ట్ భార్య బాధ్యతుడైన తన భర్తను చూసి వేటకారంగా నవ్వుతుంది. అంటే ఆ నవ్వులోనే వచ్చిన వ్యక్తికి ఈయనకేం తెలుసని ఈయన అడగడానికి వచ్చారని తెలియపరిచే విధంగా నవ్వుతారు. ఇలా ఆయన దేనికి పనికిరాని వాడిగా ఫిక్స్ చేసేసి చిన్న చూపు చూస్తారు. నలుగురిలో అవమానం కూడా జరుగుతుంది. అంటే తక్కువ చేసి చూస్తారు. ఇక రెండవదిగా ఎమోషనల్ మ్యానిపులేషన్. అంటే ఫ్యామిలీలో ఏదైనా చిన్నది లేదా పెద్దగా గొడవ జరిగినప్పుడు భార్య గట్టిగట్టిగా అరుస్తూ మాట్లాడి కోప్పడతారు. ఎందుకు అలా అరుస్తున్నావని భర్త అడిగినప్పుడు, నువ్వు ముందు అలా అనకపోయి ఉంటే నేను ఇప్పుడు ఇలా అరవను కదా అని చెప్పి వాళ్ళ గొడవను పెద్దది చేసి వాళ్లే గట్టిగా అరిచి, వాళ్లే తిట్టి, వాళ్లే ఏడుస్తూ చివరికి ఏది అర్థం కాని స్థితిలో భర్తను పడేసి ఎమోషనల్ మ్యానిపులేషన్ చేస్తారు. మూడవదిగా భర్త ఏ డిసిషన్ తీసుకున్నా దాన్ని నీచంగా చూడటం. అన్ని సమయాల్లో అందరూ మంచి నిర్ణయాలనే తీసుకోలేరు. కొన్నిసార్లు తీసుకున్న నిర్ణయం మంచిది అవ్వచ్చు, కొన్నిసార్లు పొరపాటు కూడా జరగవచ్చు. అలాంటప్పుడు భార్యో లేకపోతే కుటుంబమో సపోర్ట్గా నిలబడుతుంది. కానీ ఈ నార్సిసిస్ట్ భార్యలు మాత్రం తన భర్త ఎప్పుడూ కరెక్ట్ చేసి ఒక్కసారి డిసిషన్ రాంగ్ తీసుకుంటే నువ్వెప్పుడు ఇంతే, నీ వల్ల ఏది కాదని విమర్శించేస్తారు. భర్త చేసిన చిన్న పొరపాటును కూడా పదే పదే వేలెత్తి చూపిస్తారు. ఒకవేళ భర్త కరెక్ట్ డెసిషన్ తీసుకున్నా కూడా అది ఆమె దృష్టిలో పనికిరాని డిసిషన్ గానే అవుతుంది. ప్రతి డిసిషన్ లో మద్దతుగా ఉండవలసిన భార్య భర్తను విమర్శిస్తూ నీచంగా చూస్తుంది. నాలుగవదిగా భర్త ఫ్యామిలీని అవమానించటం. భర్త ఫ్యామిలీ విషయానికి వస్తే అమ్మ, నాన్న, అన్న, చెల్లి ఇలా ఎవరైనా ఒక మాట మాట్లాడే లోపు తను అనవలసిన మాటలన్నీ అనేస్తుంది. అప్పుడు ఆ భర్త మధ్యలో కలగజేసుకుని వాళ్ళేమన్నారు ఒకసారి చెప్పేది విను అన్నాడంటే ఇంకంతే, నీ అంతే అన్నట్లుగా మీ వాళ్ళ మాటలు వినడానికి మీ ఇంట్లో పని చేయడానికే నేను వచ్చానా అని గోరంత దాన్ని కొండంత చేసి అందరినీ ఒకే సందర్భంలో అవమానించేస్తారు. మీరు గమనించినట్లయితే నేను అందరి గురించి అనడం లేదు, నార్సిస్టిక్ భార్యలు మాత్రమే ఇలా ఉంటారని చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఐదవదిగా ఎదుటి వాళ్ల ముందు భర్తని అవమానించటం. వాళ్ళు మీ ఆయన చాలా మంచివారులాగా ఉన్నారు అన్నా, లేక మీ ఆయన ఏం పని చేస్తారు అనో ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా దానికి సంబంధం లేకుండా, అది తెలిసిన వారికైనా తెలియని వారికైనా ఎంతమంది ఉన్నారని కూడా లేకుండా భర్తను అవమానించడం స్టార్ట్ చేస్తుంది. అంటే తన భర్త మాట్లాడుతున్నప్పుడు అందరి ముందు తన తప్పు లేకపోయినా పబ్లిక్గా కేకలు వేస్తుంది. ఇతని వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, ఎందుకు పనికిరాని వాడు, చేతకాని వాడు అని అందరి ముందు అవమానించేస్తుంది. నార్సిస్టిక్ భార్యలు ఇలా వేధిస్తున్నప్పుడు భర్త భరిస్తున్నాడు అంటే వాళ్ళ అందం చూసో మందానికి లొంగో కాదు, కుటుంబ బాధ్యతల కోసం మాత్రమే భరిస్తారు. భరించే వాళ్ళని ప్రేమతో చూసుకోవాలే కానీ చులకనగా చూడకూడదు. భర్తలు చూపే బాధ్యతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా పిల్లల వల్ల కాదు కాదు, పిల్లల కోసం మాత్రమే మౌనంగా ఉంటారు. రెండవదిగా చూస్తే భర్త బయట ఎవరికీ చెప్పుకోలేక, చెప్తే ఎక్కడ చులకనగా చూసి అవమానపరుస్తారో అని బాధ్యతగా ఆలోచించి వ్యవహరిస్తాడు. మూడవదిగా కుటుంబ గౌరవం కోసం సమాజంలో తన కుటుంబానికి ఉన్న మంచి పేరు పోతుందేమో అని బాధని లోపల పెట్టుకుని దిగమింగుకుంటారు. అయితే ఇలాంటి నార్సిస్టిక్ యొక్క భార్య భర్తల మధ్య జరిగే కొన్ని కాన్వర్సేషన్స్ని ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిగా భర్త ఈరోజు ఆఫీసులో చిన్న మీటింగ్ ఉంది, నేను త్వరగా వెళ్ళాలని చెప్పినప్పుడు వెంటనే ఆ భార్య, నువ్వు లేకపోతే ఆ మీటింగ్ ఆగిపోతుందా ఏంటి, నీ వల్ల ఏమవుతుంది, నాకే నవ్వొస్తుంది అని అగౌరవపరిచి మాట్లాడినప్పుడు. రెండవదిగా భర్త ఈ వీకెండ్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నప్పుడు నువ్వే వెళ్ళు, నన్నెందుకు పిలుస్తున్నావని వెళ్ళకపోవడం వల్ల తన కుటుంబ సభ్యులు నీ భార్య ఏది అని అడిగినప్పుడు తలదించుకునే పరిస్థితి వస్తుంది ఆ భర్తకి. మూడవదిగా ఎవరైనా అనుకోని గెస్టు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు తన భర్తను పొగిడినప్పుడు ఆ నార్సిస్ట్ భార్య, హా మంచోడా, ఏం మంచితనం, చేసే పనిలో బుద్ధి ఉండదు, ఏమీ ఉండదు, సరిగ్గా మాట్లాడడం రాదు, అయినా మీకేం తెలుసులే నా బాధలు అని వాళ్ళ ముందు కూడా పరువు తీసేస్తారు. దీంతో చాలా మంది భర్తలకి జీవితం మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, ఎక్కువగా ఆలోచించటం, ఒకసారి ఉన్న ఆలోచన మరోసారి మారిపోవటం, వాళ్ళ మీద వాళ్ళు నమ్మకం కోల్పోవటం, మానసికంగా కృంగిపోతూ ఎవరికీ చెప్పుకోలేరు. ఇలా గాని మీకు అనిపిస్తే మీరు ఒంటరిగా ఆలోచించకుండా మీ నార్సిస్టిక్ భార్యతో ఖచ్చితంగా చెప్పవలసిన కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. మొదటిగా బౌండరీస్ ఏర్పాటు చేయాలి. నువ్వు ఈ విధంగా చేస్తే నాకు నచ్చలేదని చెప్పేయండి. రెండవదిగా థెరపిస్ట్ లేదా కౌన్సిలింగ్ సహాయం తీసుకోవాలి. కపుల్ థెరపీ లేదా ఇండివిజువల్ థెరపీ ద్వారా క్లారిటీ తీసుకోవచ్చు. మూడవదిగా మీకు నమ్మకమైన వ్యక్తితో మాట్లాడించండి. స్నేహితుడు, అన్న, కౌన్సిలర్ ఇలా ఎవరైనా అవ్వచ్చు. నాలుగవదిగా ఎమోషనల్ డిస్టెన్స్ స్ట్రాటజీ. అంటే చీకటిలో నుంచి వెలుగులోకి రావాలంటే కొంచెం దూరం ఎలాగైతే బయటికి వెళ్తామో అలాగే ముందు కొంచెం దూరంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రేమించారు కాబట్టి అవమానాన్ని సహించాల్సిన అవసరం లేదు. ఐదవదిగా సెల్ఫ్ రెస్పెక్ట్ రీబిల్డ్ చేసుకోవాలి. మీ సొంత గౌరవం కోసం మళ్ళీ తిరిగి ప్రారంభించండి. మీకు కూడా ప్రేమ ఉంది, భార్య ప్రేమ కోసం మీరు ఎదురు చూస్తున్నారని మీకు బాధలు ఉన్నాయి, కానీ బయటికి తెలియనివ్వడం లేదని మాత్రం తెలియపరచండి. మీ మౌనం వెనుక ఆవేదన ఉందని గుర్తు చేయండి. అయితే మీలో ఎవరికైనా ఇలా జరిగిందా, లేక మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరైనా ఇలా బాధపడుతుంటే మీ స్నేహితులో, అన్నో, మామో ఇలా ఎవరికైనా ఈ వీడియో అవసరమై ఉంటుంది కాబట్టి మగవాళ్ళల్లో కూడా ఇలాంటి బాధలు ఉంటాయని గ్రహించి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మరేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you. నమస్కారం.